విద్య అనేది అత్యంత ప్రాముఖ్యమైనది. ఈ దేశంలో ఉన్న బడుగు బలహీన వర్గాల జీవితాల్లో మార్పు రావాలి అంటే అది విద్య ద్వారానే సాధ్యమైందని బలంగా నమ్మినటువంటి సంఘ సంస్కర్త జ్యోతిరావు ఫూలే గారి 134వ వర్ధంతి సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ జిల్లా కమిటీ తరఫున వారికి ఘన నివాళులు అర్పిస్తున్నాం. అదే సందర్భంలో తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకొని ప్రపంచ చిత్రపటంలో తెలంగాణ రాష్ట్రం అనేటువంటి ఒక రాష్ట్ర చిత్రపటాన్ని ఆవిష్కరించడానికి తన జీవితాన్ని అనేక సంవత్సరాలు తెలంగాణ బిడ్డలతోని కలిసి పోరాటం చేసి రాదనుకున్నటువంటి తెలంగాణని సాకారం చేసి ఎంతోమంది బిడ్డలు ఈ తెలంగాణ రాదు ఇంకా అని అనుకున్న సందర్భంలో తెలంగాణ ఉద్యమానికి, మలిదశ ఉద్యమానికి నాయకత్వం వహించి చావు నోట్లో తలబెట్టి తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకొచ్చినటువంటి తెలంగాణ స్ఫూర్తి ప్రదాత, తెలంగాణ ఉద్యమ నాయకుడు, తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్రం కోసం తన చివరి పోరాటాన్ని తెలంగాణ వచ్చుడో కేసీఆర్ చచ్చుడో, తెలంగాణ జైత్రయాత్రన్న లేదా కేసీఆర్ శవయాత్ర అయినా ఏదో ఒకటి జరగాల్సిందని బలంగా నమ్మి తెలంగాణ కోసం కొట్లాడి అమరణ నిరాహార దీక్ష స్టార్ట్ చేసి 15 సంవత్సరాలు నిండిన సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర committee party working president KTR గారు పిలుపు మేరకు రేపు రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని జిల్లా కేంద్రాల్లో కేసీఆర్ గారి యొక్క ఆ రోజు ఉద్యమ స్ఫూర్తిని మరొకసారి జ్ఞప్తికి తెచ్చే విధంగా కొత్త జనరేషన్స్కి ఆ ఉద్యమ స్పిరిట్ని నింపే విధంగా అన్ని జిల్లా కేంద్రాల్లో రేపు పెద్ద ఎత్తున దీక్షా దివాస్ కార్యక్రమాన్ని నిర్వహించాలని పిలిపించింది. దానిలో భాగంగానే వివిధ జిల్లాలకు ఇన్ఛార్జీలుగా రాష్ట్ర పార్టీ నుంచి బాధ్యులుగా నియమించడం జరిగింది. ఖమ్మం జిల్లాకి పార్టీ జనరల్ సెక్రటరీ, ఉద్యమకారుడు, ప్రస్తుత ఎమ్మెల్సీ తక్కెలపల్లి రవీందర్రావు గారిని ఇక్కడ ఇన్ఛార్జిగా నియమించడం జరిగింది. అలాగే రాజ్యసభలో BRS party floor leader, deputy floor leader మన రాజ్యసభ సభ్యులు సోదరులు వద్దిరాజు రవిచంద్ర గారిని కొత్తగూడెం భద్రాద్రి జిల్లాకి ఇన్ఛార్జిగా రేపటి కార్యక్రమానికి నియమించడం జరిగింది. మన జిల్లా నుంచే కొత్తగూడెం జిల్లాకి మాజీ శాసనసభ్యులు కొండబాల కోటేశ్వరరావు గారిని మహబూబాద్ జిల్లా కేంద్రానికి ఇన్ఛార్జిగా నియమించడం జరిగింది. సో 33 జిల్లాలకి 33 మంది ఇన్ఛార్జీలని నియమించారు. దానిలో భాగంగానే మొన్న రేపు జరగబోయేటువంటి కార్యక్రమాన్ని ఏ విధంగా చేయాలి, దీన్ని పెద్ద ఎత్తున సక్సెస్ చేయాలి, ఖమ్మం జిల్లాలో గతంలో జరిగినటువంటి ఉద్యమాన్ని స్ఫురించే విధంగా మరొకసారి అందరికీ గుర్తు చేసే విధంగా ఆనాటి ఉద్యమకారులు చేసినటువంటి ఉద్యమము, వారు పడ్డ కష్టాలు, వారు ఆ రోజు ఎదుర్కొన్న నిర్బంధాలు, ఇవన్నిటిని మరొకసారి స్ఫురణకు వచ్చే విధంగా ప్రజలకు, ఈ జిల్లా ప్రజలకు తెలియజేయాల్సినటువంటి బాధ్యత ఉందని బీఆర్ఎస్ పార్టీ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో సన్నాహక సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. సో దాన్ని మేము నాయకులందరం కూర్చొని ఒక నిర్ణయం చేయటం జరిగింది. దానిలో భాగంగా రేపు ఉదయం 9 గంటలకి జిల్లాలో ఉన్నటువంటి అందరు ముఖ్య నాయకులు, కార్యకర్తలు, మాజీ ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్సీలు, ప్రస్తుత ప్రజాప్రతినిధులు అందరం కలిసి ముందుగా తెలంగాణ తల్లి విగ్రహం దగ్గర ఆ తెలంగాణ తల్లికి పూలాభిషేకం చేయాలనేది అది మొదటి కార్యక్రమం. తెలంగాణ ఎన్టీఆర్ సర్కిల్లో ఉన్నటువంటి తెలంగాణ తల్లి విగ్రహం దగ్గర అది మొదటి ప్రోగ్రాం. అక్కడి నుంచి ఏ తెలంగాణ రాష్ట్ర సాధన కోసం, అది తొలిదశ ఉద్యమమైనా మలిదశ ఉద్యమమైనా తెలంగాణ కోసం ప్రాణాలు అర్పించినటువంటి తెలంగాణ అమరవీరుల్ని స్మరించుకుంటూ వారికి శ్రద్ధాంజలి ఘటించడం కోసం పెవిలియన్ గ్రౌండ్ పక్కన ఉన్నటువంటి తెలంగాణ ఉద్యమకారుల ఆ యొక్క స్మృతి చిహ్నం దగ్గర ఆ తర్వాత శ్రద్ధాంజలి ఘటించాలనేది, అక్కడికి కూడా పెద్ద ఎత్తున పార్టీ నాయకులు కార్యకర్తలందరూ కూడా వస్తారు. ఆ తర్వాత ఉద్యమ నాయకుడిగా కేసీఆర్ గారికి జిల్లాతోని విడదీయరనేటువంటి సంబంధం ఉన్నది. ఆనాటి ఉమ్మడి రాష్ట్ర పాలకులు ఖమ్మం జిల్లాలో ఉద్యమం లేదు, అక్కడైతే ఆంధ్ర ప్రాంతం కాబట్టి ఇక్కడ తెలంగాణ వాసనలు లేవు, ఇక్కడికి కేసీఆర్ గారిని తరలిస్తే అక్కడ పట్టించుకునే వాళ్ళు లేరు అని చెప్పేసేసి ఒక భ్రమతోని వారిని కరీంనగర్లో అరెస్ట్ చేసిన తర్వాత ఖమ్మంకి తరలించడం అనేది జరిగింది. సరే, అదే సందర్భంలో ఇదే జైలు జీవితాన్ని కేసీఆర్ గారు ఇక్కడ ఖమ్మం జిల్లాలో గడిపిన, వారితో పాటు జైలు జీవితం గడిపినటువంటి వారు ఇక్కడ ఉన్నారు, మా సుబ్బారావు గారు లాంటి వాళ్ళు. అదే ఎఫ్ఐఆర్లో వారు కూడా సెకండ్ అక్యూజ్డ్గా ఉన్నారు. సో దాన్ని స్మరించుకుంటూ కేసీఆర్ గారికి ఆ రోజు ఇక్కడ ప్రభుత్వ హాస్పిటల్లో ఇక్కడ ముందు అడ్మిట్ చేయటం అనేది జరిగింది. సో అందుకోసం కేసీఆర్ గారు కితోని ఈ ఖమ్మం ప్రభుత్వ ఆసుపత్రితో కూడా అనుబంధం ఉంది. ఆ రోజు వారు హాస్పిటల్లో ఉంటే వారికి అనేక మంది ఆ ఆసుపత్రి సిబ్బంది వారికి సర్వీస్ చేయటం జరిగింది. కాబట్టి అక్కడ ఉన్నటువంటి రోగులందరికీ కూడా ఎవరైతే పేషెంట్స్ ఉన్నారో వారందరికీ కూడా పండ్లు పంపిణీ చేయాలనేది, అదేవిధంగా అక్కడ అన్నదాన కార్యక్రమం కూడా నిర్వహిస్తున్నాం. ఈ ఖమ్మంలో జరిగే కార్యక్రమం అన్నిటికి కూడా మాజీ మంత్రివర్యులు పువ్వాడ అజయ్ కుమార్ గారి నాయకత్వంలో ఖమ్మం కార్యక్రమాలన్నీ కూడా తెలంగాణ తల్లి విగ్రహం వద్ద పూలాభిషేకం కానివ్వండి, అట్లాగే మన అమరవీరుల యొక్క స్మారక కేంద్రం వద్ద జరిగే కార్యక్రమం, గవర్నమెంట్ ప్రభుత్వ ఆసుపత్రిలో జరిగేటువంటి పండ్ల పంపిణీ, అలాగే అన్నదాన కార్యక్రమం, ఖమ్మం నగరంలో కావలసినటువంటి ఈ డెకరేషన్ ఇవన్నీ కూడా మాజీ మంత్రివర్యులు ఖమ్మం మాజీ ఎమ్మెల్యే పువ్వాడ అజయ్ కుమార్ గారి నాయకత్వంలో జరుగుతున్నాయి. ఆ తరువాత ఇక్కడ పార్టీ ఆఫీస్లో పెద్ద ఎత్తున ఈ జిల్లాలో ఉన్నటువంటి 5 నియోజకవర్గాల నుంచి పెద్ద ఎత్తున కార్యకర్తలు వేలాది మంది ఇక్కడికి తరలి రానున్నారు. వారితోని ఇక్కడ ఆఫీసులో కార్యక్రమాలు ఉంటాయి. ముందుగా ఉద్యమ నేపథ్యాన్ని, ఉద్యమ స్ఫూర్తిని ప్రస్ఫుటించే విధంగా ఈ హాల్లో ఒక ఉద్యమ చిత్రాలకు సంబంధించి ఆనాటి జ్ఞాపకాలను మరొకసారి గుర్తు చేసుకుంటూ ఇక్కడ ఒక ఎగ్జిబిషన్ అనేది, ఫోటో ఎగ్జిబిషన్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. దాన్ని ఈ యొక్క కార్యక్రమం ముఖ్య అతిథి తక్కెళ్లపల్లి రవీందర్రావు గారు ప్రారంభిస్తారు. ఆ తర్వాత కేసీఆర్ గారి యొక్క చిత్రపటానికి పాలాభిషేకం ఉంటుంది. కేసీఆర్ గారి చిత్రపటానికి పాలాభిషేకం ఉంటుంది. ఆ తర్వాత సభ స్టార్ట్ అవుతుంది. ఈ సభలో కూడా ఏంటంటే ప్రధానంగా ఆనాటి ఉద్యమ ఘట్టాలని వివరించే విధంగా ఉద్యమంలో ఎవరైతే పాల్గొన్నారో ఆ రోజు వారి అనుభవాలని వచ్చేటటువంటి కార్యకర్తలకి, నాయకులకు ఒకసారి అంటే గుర్తు చేసే విధంగా ఉపన్యాసాలు ఉండాలని నిర్ణయించడం జరిగింది. సో ఇది టోటల్గా పూర్తి కార్యక్రమం రేపటి కార్యక్రమానికి సంబంధించి. ఇది రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో జరుగుతుంది. నేను కూడా మీడియా మిత్రుల ద్వారా, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రుల ద్వారా ఈ జిల్లాలో ఉన్నటువంటి 5 నియోజకవర్గాల్లో ఉన్నటువంటి పార్టీ నాయకులకి, కార్యకర్తలందరికీ మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాం. మీరు పెద్ద ఎత్తున ఇది పార్టీ చేసేటువంటి కార్యక్రమం, మన ఉద్యమాన్ని మరొకసారి గుర్తు చేసుకునేటువంటి కార్యక్రమం కాబట్టి రేపు ఉదయం 9 గంటల లోపు అందరూ కూడా పార్టీ ఆఫీస్కి, జిల్లా పార్టీ ఆఫీస్కి చేరుకోవాలని మీడియా ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాం. ఇప్పటికే నియోజకవర్గాల్లో ఉన్నటువంటి మండల పార్టీ అధ్యక్షులు, మాజీ ఎంపీపీలు, మాజీ జడ్పీటీసీలు, డీసీసీబీ డైరెక్టర్లు, మాజీ మార్కెట్ కమిటీ అధ్యక్షులు, మున్సిపల్ చైర్మన్లు, కార్పొరేషన్ చైర్మన్లు, కార్పొరేటర్సు అందరూ కూడా ఎవరి ప్రాంతాల్లో వాళ్ళు ప్రజలకు ఆల్రెడీ అంటే పార్టీ కార్యకర్తల నాయకులకు సమాచారం ఇవ్వటం జరిగింది. మేము కూడా వేలాది మందిని ఇక్కడికి ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. రేపు ఖమ్మం ఈ ప్రాంతం అంతా కూడా గులాబీమయం కావాలని అందరికీ ఆల్రెడీ పార్టీ కార్యకర్తలు ఇప్పటికీ ఎవరికి వాళ్ళు బాధ్యత తీసుకోవడం అనేది జరిగింది.